రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం రత్నంపేట గ్రామ పంచాయతీ పరిధిలో శ్మశాన వాటిక పరిస్థితి పూర్తి అధ్వాన్న స్థితిలో తయారైంది. పట్టించుకునే గ్రామ పంచాయతీ కార్యదర్శి పూర్తిగా విఫలమయ్యారని సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్ అన్నారు. గత ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల్లో భూమి లేని వారు చనిపోయిన సందర్భంలో వారిని ఖననం చేయడానికి సదుద్దేశంతో శ్మశాన వాటికను నిర్మాణం చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో 18 నెలలు కావస్తున్నా కూడా గ్రామాల్లో ఉన్న శ్మశాన వాటికల మీద అధికార యంత్రాంగం దృష్టి పెట్టడం లేదు. కొన్ని లక్షల రూపాయలతో నిర్మాణం చేసి భూమి లేని పేద ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఎప్పటికప్పుడు వసతులు పరిశుభ్రత ఉంచవలసిన అధికార యంత్రాంగం ఈ మండలంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగం గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్యదర్శుల మీద చర్యలు తీసుకుని శ్మశాన వాటికల మీద పరిశుభ్రత మీద నిఘా పెట్టాలని మండల పేద ప్రజల పక్షాన మండల సిపిఎం పార్టీ కన్వీనర్ గురజాల శ్రీధర్ పత్రికాముఖంగా పాలకులకు ప్రభుత్వ అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం ఇక్కడ రత్నంపేట గ్రామంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక పరిస్థితి మీరు ఒకసారి గమనించండి. ఒక రత్నంపేట శ్మశాన వాటిక అని కాకుండా ఈ మండలంలో ఉన్నటువంటి శ్మశాన వాటికలు దాదాపు బోయిన్పల్లి మండలంలో ఉన్నటువంటి 23 గ్రామాల శ్మశాన వాటికల పరిస్థితి అధ్వాన స్థితిలో తయారైంది. మరి గత ప్రభుత్వం ఎంతో దూరదృష్టితో గ్రామీణ ప్రాంతాల్లో భూమి లేని వాసులకు, చనిపోయే వ్యక్తులకు ఎక్కడ జాగలేదు అని చెప్పి ఒక దూరదృష్టితోటి కొన్ని లక్షల రూపాయలతోటి శ్మశాన వాటికలు నిర్మిస్తే ఇలా శ్మశాన వాటికల పరిస్థితి దీని మీద గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ గతంలో ఉన్న పాలక వర్గాలు కూడా పట్టించుకోని పరిస్థితి వల్ల మరి ఈ భూమి లేని నిరుపేదల కోసం ఎంతో సదుద్దేశంతో పెట్టిన శ్మశాన వాటిక పరిస్థితి ఎంత అగమ్య గోచరంగా ఉందంటే మీరు ఒకసారి ఇక్కడ గమనించాలి. మరి దీని మీద ఎలాంటి గ్రామ పంచాయతీ కార్యదర్శి ఇప్పుడు ఏడాదిన్నర పాలన నుంచి వీటి మీద పర్యవేక్షణ చేయకపోవడం వల్ల దురదృష్టవశాత్తు గ్రామీణ ప్రాంతాలలో ఎవరైనా చనిపోయినా కూడా ఇక్కడ చూడండి పిచ్చి చెట్లతోటి మొత్తం ఏ పరిస్థితిలో ఉన్నదో. మరి ఇలా గ్రామ పంచాయతీ తరఫున ఎంపీడీ ఆఫీస్ తరఫున మరి గ్రామీణ ఉపాధి హామీ పనులు చేయిస్తున్న సందర్భంలో గ్రామీణ ప్రాంతాలలో మరి శ్మశాన వాటికల మీద దృష్టి పెట్టకపోవడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాం. మరి గ్రామ పంచాయతీ కార్యదర్శులు మరి ప్రతి నెల వేలకు వేల జీతాలు తీసుకుంటూ ప్రజాధనాన్ని మరి నిమ్మకు నీరెత్తనట్టు వ్యవహరిస్తున్నారంటే మరొకసారి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారైనా ఆలోచించాలి. ఇప్పటికైనా ఈ మండలంలో ఉన్నటువంటి శ్మశాన వాటికల మీద దృష్టి పెట్టాలి, అందుబాటులోకి తీసుకురావాలి. సామాన్య ప్రజలకు వసతి కల్పించే విధంగా ఈ పిచ్చి చెట్లు కానీ ఏవైనా ఉన్నాయి కానీ పరిశుభ్ర గురించి వారి మనోభావాలను గౌరవించవలసిన అవసరం బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఆ దిశగా కార్యదర్శులకు కూడా మెమోలు జారీ చేసి గ్రామీణ ప్రాంతాలలో పూర్తి అభివృద్ధి వెనుకబడిపోయింది. ఏ చిన్న సమస్య చెప్పుకున్నా కూడా కార్యదర్శులు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఇలా గ్రామాల నుంచి ప్రజాధనాన్ని జీతాల రూపకంగా వేలకు వేలు తీసుకుంటున్నా కూడా ఈ కార్యదర్శులు కూడా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనే దానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ చెప్పాలి. ఇప్పటికైనా గౌరవ ఎమ్మెల్యేలు, ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్మశాన వాటికల మీద బేషరతుగా స్పందించి మరమ్మతులు చేపట్టి సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడవలసిన బాధ్యత ఈ జిల్లా అధికార యంత్రాంగం మీద, ఈ పాలకుల మీద ఉందని చెప్పి మండల సిపిఎం పార్టీ తరఫున పేద ప్రజల పక్షాన ఇప్పటికైనా ఈ శ్మశాన వాటికల మీద దృష్టి పెట్టి శుభ్రపరచాలని చెప్పి సందర్భంగా సిపిఎం మండల పక్షాన, ప్రజల పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.